మీ పేరండి?
కానీ పప్పాలా ఉండదు.
ఏం చేస్తుంటారండి మీరు?
వ్యవసాయం పని ఉంది.
వ్యవసాయం పని. ఎంత ఉంది వ్యవసాయం?
ఎంత 10 ఎకరాలు ఉంటుంది.
10 ఎకరాలు ఉంటుంది. ఏం పంటలు పండిస్తుంటారండి మీరు?
ఏమిటి కొంతమో కొబ్బరి తోట, కొంత పామాయిలు, కొంత జీడి తోట.
ఓకే. వరి కూడా వేసారా?
ఊరు ఉందండి.
మొన్న ధాన్యం అమ్మేశారా మొన్న రీసెంట్గా ఖరీఫ్ సీజన్?
ఎవరికో ఇచ్చాము చేయను కవులకి వాళ్ళు.
కౌలుకి ఇచ్చేసారా మీరు? ఓకే. మరి మీకు పెన్షన్ వస్తుందా అండి? వస్తుందా? ఎలా టైంకి ఇస్తున్నారా పెన్షన్?
అర్జెంటుగా ఇచ్చేస్తుంది.
అర్జెంట్గా ఇచ్చేస్తున్నారా? ఇంతకుముందు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది బాధ?
అంటే
ఇంతకుముందు ఎంత వచ్చేది డబ్బులు?
ఎరక 3,000, 4,000
ఇప్పుడు 4,000. 1000 పెంచేశాడు బాబు గారు వచ్చి. ఎలా ఉంది చంద్రబాబు పాలన?
తీసి చంద్రబాబు పాలనే మంచిదండి.
జగన్ పాలన బాగుంది అంటున్నారు కదా ముసలోళ్ళు.
ఆడంతా సన్నాసి పని చేసిందంటాను.
బాగాలేదా జగన్ పాలన? జగన్ పాలన బాగాలేదా?
బాగాలేదండి. ఏ పని చేసినా మనుషులకి పెన్షన్ ఇచ్చేవాడు కానీ రెండో పని ఏం చేసాడు ఉన్నాడు. ఎక్కడ రోడ్లు అక్కడ పోనీగా ఏమీ లేదండి.
ఇప్పుడు రోడ్లు పడుతున్నాయా మరి?
ఇప్పుడు బాగా మరి చేస్తున్నారు వాళ్ళు, పడుతున్నారు,
అదే మరి సంక్రాంతి లోపు రోడ్లన్నీ గుంతలు పూర్తి చేయాలని బాబు గారు చెప్పారు కదా.
చేస్తున్నారండి.
వెంకటేశ్వరరావు అండి, ఎలమ.
వెంకటేశ్వరరావు గారు ఏం చేస్తుంటారండి మీరు?
పింఛను తీసుకుని ఖాళీగా కూర్చుంటాం.
పెన్షన్ తీసుకొని ఖాళీగా కూర్చుంటారు. ఓకే. ఎంత వస్తుందండి పెన్షన్?
4000.
4000. సమయానికి ఇస్తున్నారా? ఎలా అనిపిస్తుంది? ఆయన చెప్పినట్టుగానే 1000 రూపాయలు ఎమ్మటే పెంచేసి 1వ తారీఖున ఇస్తున్నారు కదా ఉదయం 6 గంటకి.
పెంచేసి ఇస్తున్నారు.
గతానికి ఇప్పటికి తేడా ఏంటంటారు?
తేడా అంటే ఎప్పటిదప్పుడే కదండి, ఎప్పటిదప్పుడే కదా, ఎప్పటిదప్పుడే కదా.
ఎప్పటికప్పుడే.
ఇప్పుడు రేట్లు పెరుగుతుంటే డబ్బులు పెరుగుతుంటాయి. అయితే పింఛన్ అయితే అనుకున్న కాడికి బాగానే ఇస్తున్నారు.
సార్ మీ పేరండి?
బొబ్బా వీర్రాజు.
ఏం చేస్తుంటారండి?
ఈ పని ఏమీ లేదు, రిటైర్మెంట్లో ఉన్నాం.
రిటైర్మెంట్లో ఉన్నారు.
మా అబ్బాయి ఆ డాల్ఫిన్లో ఏదో జాబ్ చేస్తున్నాడు. ఆడేదో 10 రూపాయలు ఇస్తుంటే ఈ గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ తోటి అలాగ నడుస్తుంది బండి.
నడుస్తుంది బండి. ఎంత వస్తుందండి పెన్షన్ మీకు?
పెన్షన్ 4000 ఇస్తున్నారు.
4000 ఇస్తున్నారు.
4000.
ఎలా అనిపిస్తుందండి గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
బాగానే ఉంది. ఈ గవర్నమెంట్ వచ్చే బ్రహ్మాండంగా ఉంది. ఇంకా అంతకంటే ఇంకేం పెడతాడు? 4000 ఇస్తున్నాడు ప్రస్తుతానికి, చాలు.
గతంలో ఎంత వచ్చేదండి మీకు?
గతంలో 3000 వచ్చేది. అంతకుముందేమో 250 250 పెంచుకుంటూ వచ్చాడు అతను. మరి ఈయన అలా చేయలేదు, అతనితోటే 1000 రూపాయలు పెంచాడు, 4000 ఇస్తున్నాడు, చాలు.
ఓకే. చాలు.
అది
ఓవరాల్గా ఎలా ఉందండి చంద్రబాబు పాలన? 6 నెలలు అయింది కదా.
పాలనే బాగా ఉంది, నెంబర్ 1గా ఉంది.
జగన్ అంటున్నాడు నా పాలనే బాగుండేది, చంద్రబాబు వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసాడని చెప్తున్నాడు కదండి.
ఆడి బొంద, ఏడవలేనివాడు ఏదో చెప్తాడు. నా పాలనే బాగుందని నేను చెప్పుంటే అయిపోయిందా? ప్రజల్లో ఉండాలి. ప్రజలు నలుగురు ఎటు అంటే అటే.
ఇప్పుడు ఇక్కడ మీరు ఇద్దరు ముగ్గురిని ఇంటర్వ్యూ చేశారు, ఏమని చెప్పారు? ఇద్దరు ముగ్గురు కూడా ఇదే బాగుందన్నారు కదా, ఆ మాట చాలు కదా.
అవును.
జగన్ తోటి ఆ మాట చెప్పండి, ఎలాగంటున్నారా బాబు ఈ పాలనలో ఇలాగుందని.
ఇంకా అన్నీ మనకెందుకని
అది అది
మొన్న తిరుపతిలో ఘటన జరిగింది కదండి, తోపులాటలో కొంతమంది చనిపోయారు కదండి.
అనవసరమని మనం
ఇది చంద్రబాబు వల్లనే జరిగిందని జగన్ వాళ్ళు అంటున్నారు.
తప్పది, తప్పది. ఇప్పుడు 10 మంది వెళ్తున్నారు, ఏ లారీ వచ్చి మీద ఆడుద్ది, అది ఎవరు తప్పు? లారీ కూడా తప్ప, జనాన్ని తప్ప, రోడ్డు అమ్మటి వెళ్ళేవాడు తప్ప. అది అనుకోకుండా కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతుంటాయి. దాని గురించి అసలు ఆ మాట ఎత్తకూడదు. అది జాగ్రత్తగా ఉండాలి.
మరి చెయ్యాల.
వాళ్ళు
అంటే ఇప్పుడు అయిన తర్వాత చంద్రబాబు ఎమ్మటే తిరుపతి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం కావచ్చు, తర్వాత వాళ్ళకి ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం, తర్వాత వాళ్ళకి ఎవరైతే గాయాలైన వాళ్ళకి అలాగే చనిపోయిన వాళ్ళ కుటుంబాలకి కూడా డబ్బులు అనౌన్స్ చేసి ఇవ్వడం కావచ్చు, వెంటనే దర్శనం ఏర్పాటు, ఈ ప్రక్రియ అంతా ఎలా అనిపిస్తుంది ఒక ముఖ్యమంత్రిగా?
బంగారులాగా ఉంది, బంగారులాగా. ఏ ముఖ్యమంత్రి వచ్చాడండి అలాగా పడిపోయిన కాడ దెబ్బలు తిన్న వాళ్ళ దగ్గరికి ఎవడన్నా వచ్చాడు ఇంతవరకు? అతను సంఘటన జరిగితే టప్మన్గా అక్కడికి వెళ్తున్నాడు, వాళ్తున్నాడు, అక్కడ మంచి చెట్లు తెలుసుకుంటున్నాడు. వాళ్ళకి ఏమన్నా ఇచ్చారా ఇవ్వలేదా, ఇవ్వకపోతే అప్పటికప్పుడు చేస్తున్నాడు. చాలా పద్ధతిగా చేస్తున్నాడు, చాలా కష్టపడుతున్నాడు ఆ వయసులో. అది ఎంతకంటే మనకు కావాల్సిందే ఉంది.
ఇంతకుముందు ముఖ్యమంత్రి అలా వచ్చేవాడండి ఇలాగా?
ఎప్పుడూ కనపడలే మాకు, ఎప్పుడూ రాలేదు, ఎప్పుడూ రాలేదు.
ఎప్పుడు రాలేదు.
అది
అయితే పాలన అయితే బాగానే ఉందంటారు.
పాలన అయితే బ్రహ్మాండంగా ఉంది. అది
అంటే గతంలో అభివృద్ధి లేదు, మరి ఇప్పుడు నేను చాలా అభివృద్ధి చేస్తాను, 2047 అంటే 2047 కల్లా స్వర్ణాంధ్రగా మారుస్తానని చంద్రబాబు చెప్తున్నాడు. మరి నమ్ముతారా ఆయన మాటలు మీరు?
నమ్ముతాం, నమ్ముతాం. ఇప్పుడు మాట అంటే గోపుకుని అంటాం, పని చేయాలంటే ఎంత ఇబ్బంది, ఎన్ని ఉంటాయి, ఎన్ని చూసుకోవాలి, నిధులు చూసుకోవాలి, ఇక్కడ అన్నీ సౌకర్యంగా ఉందా లేదా, ఇక్కడ కాలం ఎలాగుంది, వర్షాకాలమా వేసవికాలమా అనేది అన్నీ చూసుకుని అతను చాలా బాగా చేస్తున్నాడు. అంటే ఇవాళకి ఏళ్ళ అవ్వదు, 2-3 ఏళ్ళ నాటికి మారద్దు.
అన్న మీ పేరన్నా?
పి కిషోర్ అండి.
కిషోర్ గారు. ఏం చేస్తుంటారన్న మీరు?
నేను ఏకేఆర్లో స్కూల్లో చేస్తాను.
ఓకే సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, కూటమి ప్రభుత్వం వచ్చింది కదా, 6 నెలల పాలన పూర్తి అయిపోయింది. ఎలా ఉందండి 6 నెలల పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది?
చాలా బాగుంది, చాలా బాగుంది. అన్ని పథకాలన్నీ అమలు అవుతాయి. ప్రజెంట్ కూడా బాగుంది, గవర్నమెంట్ కూడా బాగుంది. ఆ గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ మీరు మళ్ళీ ఈ గవర్నమెంట్ మళ్ళీ 2000 మళ్ళీ ప్రజెంట్ కూడా మళ్ళీ వచ్చే గవర్నమెంట్ కూడా ఇదే రావాలి.
ఆ గవర్నమెంట్ కంటే ఈ గవర్నమెంటే బాగుంది. ఎందుకు ఇదే రావాలని కోరుకుంటున్నారు మీరు?
అంటే ఈయన ఏంటంటే ఆయన ఇది వరకు సోమరబోతులుగా చేసేసాడు జనాన్ని. ఈయన ఏంటంటే అందరూ కష్టపడాలి, అందరూ చేయాలని ఈయన సిద్ధాంతం. అప్పుడు ఏంటంటే ఆయన ఏం చేసింది ఏంటంటే ప్రతి ఓడి ఇంటికాడ ఉన్న వాళ్ళని మేపేసాడు. మేపేసి మొత్తం అంతా రోడ్డు రూపాయలు చేసి ఎక్కడెక్కడ. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఏంటంటే నలుగురు కష్టపడాలి, నలుగురు చేయాలి, ప్రతి ఓడికి బాధ్యత అంటే ఏర్పడాలి. ఆ గవర్నమెంట్లో బాధ్యత అంటే తెలియదు.
ఎందుకంటే అలాగా ఎక్కడ పడితే అక్కడ అప్పులు చేసాడు.
హ్మ్.
ఇప్పుడు వరకు అక్కడ ఒక ఇల్లు స్థలం లేదు, ఏమీ లేదు. ఇళ్ల స్థలాలు ఇచ్చాము, సముద్రం పక్కన అలల పక్కన ఇచ్చేవాడు. ఇది వరకు గవర్నమెంట్లో అయితే గవర్నమెంట్లో ఎమ్మెల్యేలు వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళ సొంత డబ్బులతో స్థలాలు కొనేవారు, స్థలాలు కొని ఇచ్చేవారు ఇళ్ల స్థలాలు.
హ్మ్.
అవి గవర్నమెంట్ కొద్దిగా గొప్ప పడినా కానీ ట్రెజరీ ఎలక్షన్ కోర్టు వచ్చినా ట్రెజరీ లాగినా కానీ ఉండేది. ఈ గవర్నమెంట్లో కూడా వచ్చినప్పుడు కూడా ఆ గవర్నమెంట్లో వస్తే ఎవరి పార్టీకి వస్తే వాళ్ళకి ఇచ్చుకునేవారు. ఈ గవర్నమెంట్ అలా కాదు, ఆడికి ఇస్తారు, వీళ్ళకి ఇస్తారు పింఛను. అదేంటంటే పింఛను పరంగా ఏంటంటే బాగానే ఉంటుంది. వయసు పరంగా పింఛను ఏంటంటే అది ఎవరికి ఇచ్చేది వాళ్ళకి ఇస్తారు, అది జరుగుతుంది.
అంటే టైంకి ఇస్తున్నారండి పెన్షన్ ఇప్పుడు?
టైంకి ఇస్తున్నారు, టైంకి ఇస్తున్నారు.
ఆ! రూ. 1000 పెంచామని చెప్తున్నారు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత.
పెంచారు, పెంచారు, బాగా పెంచారు. ఫస్ట్ స్టార్టింగ్ పెంచారు, డబుల్ చేశారు.
వికలాంగులకైతే 3000 పెంచామని చెప్తున్నారు. డబుల్ చేసామని చెప్తున్నారు. మరి 6 నెలల్లో పరిపాలన బాలేదు, జగన్ ఉంటే బాగుండేది అంటున్నారు చాలా మంది.
అదేం కాదు, అంటే నాదని ఇదని గొప్ప చెప్పకూడదు, ఆయనండి కాదు, సిచ్యువేషన్ బట్టి మనం నడవాలి.
ఇప్పుడు నిన్న రీసెంట్‌గా తిరుపతిలో ఒక ఇష్యూ జరిగింది కదా! తోపులాట జరిగింది కదా! క్యూ లైన్‌లో. అది చంద్రబాబు నిర్లక్ష్యం వల్లే జరిగిందని జగన్ ఆళ్ళు అంటున్నారు. మీరేమంటున్నారు అనుకుంటున్నారు ఒక కామన్ మ్యాన్‌గా?
అది నిర్లక్ష్యం అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేం కాదు. ఆయన ఏంటంటే ప్రతి వాడిని అక్కడ సెక్యూరిటీ కింద చేస్తాడు. వాళ్ళు అక్కడ సిబ్బంది ఉన్న వాళ్ళ నిర్లక్ష్యం, పైన ఉన్న సబస్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు? Pawan Kalyan గారు ఏం చేయరు, చంద్రబాబు నాయుడు ఏం చేయడు, ఎమ్మెల్యే ఏం చేయడు, మినిస్టర్ ఏం చేయడు, ఎవరు ఏం చేయలేరు. వాళ్ళ చేతిలో కాదు ఇది. అక్కడ ఉన్న సిబ్బంది మనకేదో వర్క్ ఇస్తారు, వర్క్ ఇచ్చిన దానికి నలుగురు వెళ్తారు, రోడ్డు మీద వెళ్తారు. అది మన చేతిలో టీరింగ్ ఉంటుంది. ఇప్పుడు మన చేతిలో టీరింగ్ ఉన్నప్పుడు మనది బాధ్యత, అది నలుగురిని మనం రక్షించాలి. ఇప్పుడు అక్కడ ఉన్న చిత్తూరు జిల్లా తిరుపతి ఏరియాలో ఎంతమంది ఉన్నారో వాళ్ళ అండర్ గ్రౌండింగ్లో వాళ్ళు తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు ఏం చేయలేడు, Pawan Kalyan ఏం చేయలేడు, వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు ఎంతవరకు మరి బాబు చేయండి రా బాబు, జాబులు ఇచ్చాం మీరు చేయండి సిబ్బంది కానీ నీట్గా చేయండి అంటారు వాళ్ళు. వాళ్ళ మీద బురద జల్లితే ఏముంది రేపొద్దున
మరి రోజా కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, అందరూ ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు కదా!
ఆవిడ రోజు ఏంటంటే 2030లో మళ్ళీ నాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తారేమో జగన్ గారు, మళ్ళీ సీట్ నెగ్గొచ్చామో ఆవిడ ఆశలు కొందు.
చంద్రబాబే ఇదంతా కారణం.
ఇప్పుడు ఎదిగే ఎదిగే ఇప్పుడు మొక్క ఉంటుంది, ఎదిగే ఎదిగే మొక్క ఎదిగిద్ది, ఎదిగే మొక్క దాంట్లో యాసిడ్ అయితే చచ్చిపోద్ది. అలాగే ఇప్పుడు ఎదుగుతుంది, ప్రొడక్ట్ జరుగుతుంది, జరుగుతున్నప్పుడు దాని మీద యాసిడ్ అయితే రోజే పాములో ఉంది. నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ మళ్ళీ జగన్ గారు వస్తే రోజుకి మంత్రి టికెట్ ఇద్దని ఆవిడ ఆశ. ఆవిడ యొక్క బతుకు తెరువు కోసం ఆవిడ పాకులాడుతుంది. ఎదిగే ఎదిగే మొక్క Pawan Kalyan ఉప ముఖ్యమంత్రి గారు ఆయన వస్తాం కూడా నెక్స్ట్ ఇయర్ కూడా ఆయనే వస్తాడు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఉండటం వల్ల కూడా చాలా మెరుగు.
హ్మ్. మరి జగన్ కూడా వెళ్లి పరామర్శించాడు కదా! వాళ్ళని పరామర్శించి ఇదంతా చంద్రబాబు రాజకీయం చేస్తున్నాడు దీన్నని
పరామర్శిస్తాం ఏంటంటే ఇప్పుడు మీరు వాళ్ళకి వెళ్తాం రోడ్డు మీద ఇప్పుడు ఈయన గారితో మాట్లాడాక పడిపోయారు కదా ఇప్పుడే కదా, ఇలాగ ఏంటంటే ఆయన పరామర్శిస్తాం, దానికి తప్పలేదు, దానికి పరామర్శిస్తలే ఏం కాదు, దానికి ఏం కాదు, వాళ్ళు అందరూ పరామర్శిస్తాం, దారంటి పోయే వాళ్ళు అందరం పరామర్శిస్తాం, దానికి ఏం కాదు. వాళ్ళు ఏంటంటే అలా రాజకీయ పరంగా ఇప్పుడు పరామర్శించక ఆయన వచ్చి పరామర్శించాడు, ఈయన పరామర్శించాడు, దాంట్లో ఏమీ లేదు.
ఎలా ఉందండి? రైతులకి ఎలా ఉంది గవర్నమెంట్ వచ్చినాక?
పర్లేదు, రైతులు కూడా
రైతులు ధాన్యం కొన్న 24 గంటల్లోనే డబ్బులు వేస్తున్నాం అకౌంట్లో అని చెప్తున్నారు.
వేస్తున్నారు, పర్లేదు,
నిజంగా డబ్బులు పడుతున్నాయా రైతుల అకౌంట్లో?
పడుతున్నాయి పడుతున్నాయి పడుతున్నాయి.
రైతుల అకౌంట్లో పడుతున్నాయి.
అయితే కూటమి గవర్నమెంట్లో అయితే ప్రజలంతా హ్యాపీగా ఉన్నారా?
సెక్స్ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ చాలా చాలా డెవలప్ ఉంది, చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే, మళ్ళీ ఇప్పుడు జమిలి ఎన్నికలు వస్తే నేనే వస్తాను, నేనే అధికారంలోకి వస్తానని జగన్ అంటున్నాడు కదా.
అది ఆయన ఒక్కగాను ఆయన అనుకుంటున్నాడు, అది అంతే. అది జనం సిద్ధాంతం, జనం చేతిలో ఉంది. ఇప్పుడు ఇక్కడ నలుగురి గురించి మాట్లాడుకుంటాం, అక్కడ బ్యాలెట్ కాడికి వెళ్ళి ఎవడేమి వేస్తున్నాడో తెలియదు.
అంటే ప్రజలంతా చంద్రబాబు పైన వ్యతిరేకత ఉన్నారు, అందుకే ప్రజల తరపున నేను పోరాడతా అని చెప్పి సంక్రాంతి తర్వాత నేను రోడ్ల మీద తిరుగుతాను, జిల్లాల వ్యాప్తంగా పర్యటన చేస్తాను, ప్రజల కష్టాలు తెలుసుకుంటాను, చంద్రబాబు ఎలాగ తెలుసుకోవట్లేదని చెప్తున్నాడు.
ఏమి లేవు, ఎవరు గవర్నమెంట్ అలాగే చేస్తూ ఉంటారు, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిరుగుతూ ఉంటారు. అది చంద్రబాబు నాయుడు గారు ఏమో వాస్తవం తప్పేం చేయలేదు, ఆయన సిద్ధాంతం ప్రకారం ఆయన చేసుకెళ్ళిపోతున్నాడు. ఆయన మొన్నట 2014 ఆ టైంలో సీఎం వచ్చిన పోలవరం ఇవన్నీ కరెక్ట్ అవుతుంది. ఏంటంటే రాకపోవడం వల్ల బ్యాడ్ లక్ అయ్యి అప్పులు పాలు అయిపోయి ఇలాగ అయిపోయింది.
చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ కూడా చాలా బాగుంది, ఈ గవర్నమెంట్ బాగుంది.
మరి ఇప్పుడు అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, ఇవన్నీ పూర్తి చేస్తాడా చంద్రబాబు?
కంపల్సరీ పూర్తి చేస్తాడు, కంపల్సరీ పూర్తి చేస్తాడు. ఆయన సిద్ధాంతం ఏంటంటే పోలవరం అవ్వాలని సిద్ధాంతం, ప్రజలను కూడా ముందుకు తీసుకెళ్తాడు. డిఎస్సి అని ఏదైనా గ్రూప్ 2 అయినా అన్నీ ఆయన ఆస్తుని అడుగు పెడతాడు. అప్పటికప్పుడు ఆయన వచ్చిన నిధులన్నీ పాడు చేశారు, పాడు చేసి ఉప్పుల్లో ఉప్పుల్లో పెట్టాడు ఆయన. ఏంటంటే ఒక్కోటి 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 తీసుకుంటూ వెళ్తాడు ముందు ముందు.
ఓకే.